ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. అందరము సుఖంగా, ఆరోగ్యంగా, ఆనందంగా జీవించాలని కోరుకుంటాం. ఇలా కోరుకున్న అందరము జీవించలేకపోతున్నాం. ఇలా కోరుకున్న వారు ఆరోగ్యంగా, ఆనందంగా జీవించాలనే సంకల్పం చేసిన వారు, ఆ కోరికను తీర్చుకున్నవారు మన దేశంలో ఋషులు కనపడుతూ ఉంటారు. ఆశించింది పూర్తిగా పొందినవారు వారే. ఆశించిన కొన్నే మనం పొందగలుగుతున్నాం, ఎక్కువ పొందలేకపోతున్నాం. మరి ఋషులు సుఖంగా, ఆరోగ్యంగా, ఆనందంగా జీవితాన్ని సాగించటం కోసము ప్రాణిక్ ఎనర్జీని ఎక్కువగా తీసుకోగలిగారు. వాళ్ళల్లో ఉండే షట్చక్రాల్ని యాక్టివేట్ చేసుకోవటానికి ఆ ప్రాణిక్ ఎనర్జీ మేధాశక్తికి, బ్రెయిన్ బాగా యాక్టివ్గా, ఇంద్రియాలన్నీ కంట్రోల్లో ఉండటానికి ఆ ప్రాణిక్ ఎనర్జీ అద్భుతంగా వాళ్ళకి సహకరించిందట. మరి ఋషులు ఏకభుక్తం చేయటం ద్వారా ప్రాణిక్ ఎనర్జీని పెంచుకోగలిగారు. మరి ఎక్కువసార్లు తింటే ప్రాణిక్ ఎనర్జీ ఎలా తగ్గిపోతుంది, తక్కువ సార్లు తింటే ప్రాణిక్ ఎనర్జీ ఎలా పెరుగుతుంది అనే వాస్తవాన్ని కాస్త సైంటిఫిక్గా ఆలోచించి చూద్దాం. మరి మీరు మీ శారీరక శక్తి సామర్థ్యాల కంటే మానసిక శక్తి సామర్థ్యాలు పెంచుకోవాలనుకుంటే ప్రాణిక్ ఎనర్జీ చాలా ఎక్కువ అవసరం. ఆ ప్రాణిక్ ఎనర్జీని పెంచే ఫుడ్ స్టైల్ మన ఋషులిచ్చిన గైడ్ లైన్స్ ఎంత హెల్ప్ చేస్తాయి, మనం ఈ రోజుల్లో ఎక్కువసార్లు తింటే ఎలా కోల్పోతున్నాం అనేది మీకు అవగాహన కావాలి. కాబట్టి ఆ విషయాన్ని ఆలోచిద్దాం. మనము ఉదయం బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, సాయంకాలం స్నాక్స్, రాత్రికి డిన్నర్, నాలుగు ట్రిప్పులు ఇట్లా తింటున్నాం. ఇవి నాలుగు అఫీషియల్. ఈ మధ్య మధ్యలో అడపా తడప ఎప్పుడన్నా మర్యాదల కోసం కాలక్షేపానికి ఆడిస్తాం, అవన్నీ అన్అఫీషియల్. ఇట్లా మన ఇష్టం, దీని మీద అధికారం ఇంకొకరికి లేదు, మనకే ఉంది. ఎన్నిసార్లైనా మనం తినొచ్చు, మిమ్మల్ని కాదంటానికి ఎవరు లేరు, మీరు తప్పు చేస్తున్నారు అని ఖండించడానికి కూడా ఎవరు చేయరు. ఈ విషయంలో మనం ఆహారము తిన్నాము అంటే దాన్ని అరిగించటానికి పొట్టలో ఆహారం ఉన్నంతసేపు ఇరవై నుంచి ముప్పై శాతం, ముప్పై ఐదు శాతం మనం తీసుకునే ప్రాణవాయువు, ప్రాణిక్ ఎనర్జీ కొన్ని సెకండ్లు పీల్చుకోకపోతే చచ్చిపోతాం. మన బ్రతుక్కి అంత ఆధారమైన ప్రాణమైన ప్రాణవాయువు ముప్పై ఐదు పర్సెంట్ ముప్పై పర్సెంట్ మీ పొట్టా ప్రేగులకి వెళ్ళిపోతుంది. ఎన్ని గంటలు మీ పొట్టా ప్రేగులు పనిచేస్తూ ఉంటాయో అన్ని గంటలు మీరు పీల్చుకున్న ప్రాణిక్ ఎనర్జీ పొట్టా ప్రేగుల దగ్గరే పనిచేస్తుంది. అంటే ప్రాణిక్ ఎనర్జీ డైవర్షన్ అయ్యింది కాబట్టి ఆ ప్రాణిక్ ఎనర్జీ ఫ్లో ఇటు వెళుతుంది కాబట్టి ఇటు తగ్గుతుంది. అందుకనే మీరు పొట్ట నిండా ఆహారం తిన్న తర్వాత ఆవలింతలు, బద్ధకము, మత్తు, కొంచెం డల్గా, ఫిజికల్గా మెంటల్గా వీక్ అయినట్టు ఈ సిమ్టమ్స్ మీకు ఎందుకు కనపడుతున్నాయంటే ఆ ప్రాణిక్ ఎనర్జీ ఫ్లో అనేది పొట్టా ప్రేగుల మీదే కాన్సన్ట్రేషన్ చేస్తున్నది.
టూ త్రీ అవర్స్ హెవీగా చేస్తుంది. అందుకని టూ త్రీ అవర్స్ తిన్నాక మీరు డల్లగా ఉంటారు. పొట్టలో ఆహారం ఖాళీ అయి ప్రేగుల్లోకి వెళ్ళి దగ్గర దగ్గర డైజెషన్ అయిపోతున్నది అన్నప్పటి నుంచి కొంచెం బద్ధకం మొత్తం మీకు తగ్గుతుంది. అంటే మనం ఏం చేయాలన్నా ఈ మెదడుతోనే, ఏం చేయాలన్నా దీని నుంచి వచ్చే ఆలోచనలతోనే. మరి ఈ రెండు, అటు బ్రెయిన్ యాక్టివ్గా ఉండాలన్నా, ఆలోచనలు మేధాశక్తి బాగా మంచిగా చురుగ్గా ఉండాలన్నా ప్రాణిక్ ఎనర్జీ దీనికి బాగా వెళ్ళాలి. అందుకని ఇటు వెళ్ళేదాన్ని కట్ చేస్తే ఇటు బాగా వెళుతుంది. అందుకని ఉదయం పూట నిద్ర లేచిన వెంటనే పొట్టలో ఖాళీగా ఆహారం లేకుండా ఉన్నప్పుడు ప్రాణిక్ ఎనర్జీ అంతా పై వైపు వెళుతుంది ఎక్కువ. అందుకనే మీరు ఆ టైంలో ఉన్నంత కాన్సన్ట్రేషన్, ఫోకస్, ఫ్రెష్గా, ప్రశాంతంగా, కూల్గా, కామ్గా, హాయిగా, యాక్టివ్గా రోజులు ఎప్పుడూ ఉండరు. అప్పుడు ఎందుకుంది? ఖాళీగా ఉంది కాబట్టి. ఆ ఖాళీ సమయాన్ని ఎన్ని గంటలు ఉంచుకోగలుగుతున్నాం? లెగిస్తే బెడ్ కాఫీ, లేకపోతే లెగిస్తే టిఫిన్ తినేస్తాం, పోతున్నది. మళ్ళీ మళ్ళీ మధ్యాహ్నం లంచ్ పోతున్నది, మళ్ళీ సాయంకాలం స్నాక్స్ మళ్ళీ పోతున్నది, మళ్ళీ డిన్నర్ మళ్ళా పోతున్నది, నిద్రలో ఆహారం తిని పడుకుంటున్నాం, అయిపోయింది. ఆ ప్రాణిక్ ఎనర్జీ మీ మేధస్సుకి బాగా ఉపయోగపడేది గంట రెండు గంటల ఉదయం పూట నిద్ర లేచిన తర్వాత టిఫిన్ తినేలోపు మాత్రమే కనపడుతున్నది. అదే ఋషులకి ప్రాణిక్ ఎనర్జీ రోజులో పద్దెనిమిది ఇరవై గంటల సేపు ప్రాణిక్ ఎనర్జీని బాగా ఈ మేధాశక్తి పెరగటానికి, బ్రెయిన్ యాక్టివ్గా ఉండటానికి, ఇంద్రియాల కంట్రోల్గా ఉండటానికి వాడుకునే టెక్నిక్ని వాళ్ళు ఉపయోగించుకున్నారు. ఋషులు దీని సాధన కోసం వాళ్ళు ఆచరించిన నియమం, ఉడికిన ఆహారాన్ని తినలేదు, న్యాచురల్ ఫుడ్ మాత్రమే తిన్నారు. అంటే ముఖ్యంగా ప్రకృతి ప్రసాదించిన విత్తనాలు, పండ్లు, కాయలు, దుంపలు ఇలాంటి వాటిని పొయ్యి మీద పెట్టకుండా నేచర్ ఇచ్చిన వాటిని ఇచ్చినట్టుగా తినేశారు. వాటి నిండా ప్రాణిక్ ఎనర్జీ ఉంది. ఆహారంలోనే ప్రాణమున్న ఆహారం, దాన్ని అరిగించటానికి ఎక్కువ ప్రాణం అక్కర్లా. ఉడికిన ఆహారాలకి ముప్పై ముప్పై ఐదు శాతం ప్రాణిక్ ఎనర్జీ అవసరమైతే అలాంటి న్యాచురల్ ఫుడ్స్ తింటే ఒక ఐదు పది పర్సెంట్ వెళితే సరిపోతుంది. ఎందుకంటే ఆహారం స్వతహాగా అలాంటి ప్రాణంతో కూడుకున్న ఆహారం కాబట్టి. అందుకని నాలుగు గంటలు మూడు గంటలు డైజెషన్ అయిపోతుంది అలాంటి న్యాచురల్ ఫుడ్ కాబట్టి. ఇక ఏకభుక్తమే చేశారు. ఆహారం ఎలా తిన్నారు? ఒకేసారి తిన్నారు. ఎక్కువసార్లు తింటే ప్రాణిక్ ఎనర్జీ అంతా ఇటు వేస్ట్ అయిపోతున్నది, ఇటు వెళ్ళటం తగ్గుతుందని ఒక్కసారి ఆహారం తిని ఒక ఫోర్ అవర్స్ పొట్టలో ఉంటుంది, త్రీ అవర్స్. ఆ ఫోర్ అవర్స్ తర్వాత ఇక ట్వంటీ అవర్స్ ఇక్కడ ఖాళీ. అంటే ట్వంటీ అవర్స్ వారు తీసుకున్న ప్రాణవాయు సంచారం, ప్రాణిక్ ఎనర్జీ, నేచర్ నుంచి గ్రహించే ఎనర్జీస్ అన్నీ డైజెషన్కి వేస్ట్ అవ్వటం లేదు. అందుకని శరీరంలో కణకణము వాడుకోవటానికి, ముఖ్యంగా చక్రాలన్నింటినీ యాక్టివేట్ చేసుకోవటానికి, అందుకని వీటన్నిటిని పై స్థితికి బాగా తీసుకెళ్ళటానికి మేధస్సుకి ఈ ప్రాణిక్ ఎనర్జీని వాడుకున్నారు. అందుకనే వాళ్ళ మనసు వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ బుద్ధి ఇవన్నీ చెప్పు చేతల్లో ఉండేవి. అందుకని ఇంద్రియాలన్నింటినీ కంట్రోల్ చేసుకోవటానికి చక్కగా సుఖముగా ఆరోగ్యంగా ఆనందంగా జీవిస్తూ వాళ్ళ లక్ష్య సాధన వైపు వాళ్ళు వెళ్ళటానికి ఇలా ఉపయోగపడింది. కాబట్టి వాళ్ళు అనుభవించి అలా ఉంటే మీరు ఎక్కువ బ్రతుకుతారన్నారు. అందుకని తక్కువ తింటే ఎక్కువ బ్రతుకుతారు. ఋషులు ఏకభుక్తం చేసేవారు. ఏకభుక్తే సదా యోగి. యోగి జీవితాన్ని గడపాలనుకునే వాళ్ళందరూ రోజులో ఒకేసారి తినాలి అని చెప్పారు. అలాగే తిన్నారు. మనం తెలియక ఎక్కువసార్లు తినేస్తున్నాం, అన్ని ట్రిప్పులు ఉడికినవే తినేస్తున్నాం. అంచేత దీన్ని బట్టి మనం మార్చుకోవాల్సింది ఏంటో తెలుసా? ఇది బాగుండాలన్నా దీన్ని నడిపించే ఇది బాగుండాలి. అందుకని మనకి మనిషి అంటే మనస్సు, బుద్ధి, ఈ రెండు బాగుండాలి అంటే మంచిగా అవి పనిచేయాలి, మంచి డైరెక్షన్ ఇవ్వాలి అంటే మన కంట్రోల్లో ఉండాలంటే రోజులో సాధ్యమైనంత వరకు మీరు రెండు సార్లే తినటానికి ప్రయత్నం చేయండి. ఆ రెండు సార్లు ఉడికిన ఆహారం ఉదయం పదకొండింటికో పదింటికో పన్నెండు లోపు ఒక్కసారే తినేసేయండి. ఇంకొకసారి ఉడికిన ఆహారం నోట్లో పెట్టకండి. పదిలోపు ఖాళీ కడుపుతో మార్చండి. ఇది చాలా మంచిది. ఎంతో యాక్టివ్గా ఫ్రెష్గా ఉంటారు. సాయంకాల పూట ఉడికిన ఆహారాలు తినకండి. ఐదారు గంటలకల్లా, నాలుగైదు గంటలకల్లా తినేసేయండి. కావాలంటే nuts, sprouts, fruits, dry fruits ఇట్లాంటివి పెట్టుకోండి. ఇలా తింటే కనీసం ఋషుల వలె అంత కాకపోయినా సకానికి సగమన్నా మనం ప్రాణిక్ ఎనర్జీని ఇటువైపు పంపించి దీన్ని యాక్టివ్గా చేసుకుని మనం తక్కువ సమయంలో ఎక్కువ సాధించటానికి, మనిషిగా పుట్టినందుకు హాయిగా బ్రతకటానికి, ఆరోగ్యంగా ఉండటానికి ఈ టెక్నిక్ భలే పనికొస్తుంది. కాబట్టి అనుభవించి చెప్పిన మహానుభావులు ఋషులు మనందరినీ మారండి అని డైరెక్షన్ ఇచ్చారు. తెలివితేటలతో డబ్బు సంపాదించే భోగి జీవితాన్ని గడిపేవారందరినీ ద్విభుక్తం చేయండి అన్నారు కొటేషన్ రూపంలో. ద్విభుక్తే సదా భోగి. తెలివితేటలతో డబ్బు సంపాదించుకు జీవించేవాళ్ళం ఆ భోగి జీవితాన్ని గడపాలనుకుంటే రెండు సార్లే తినండి. అందులో ఒకసారి న్యాచురల్ ఫుడ్ తినండి. వారానికి రెండు రోజులు మూడు రోజులైనా సరే ఉదయం మొలకలు, పప్పు, కొబ్బరి, వేరుశనగ పప్పులు లాంటివి తినండి, పళ్ళు తినండి. సాయంకాలం మళ్ళీ నాలుగైదింటికి డ్రై నట్స్ నానబెట్టుకున్నవి తిని పళ్ళు తినండి. రెండు పూట్లు ఇట్లా న్యాచురల్ ఫుడ్ తిని వారంలో ఒక మూడు రోజులన్నా రెండు రోజులన్నా చూడండి. ఆ మూడు రోజులు రెండు రోజులు మీరు ఎంత ఫ్రెష్గా యాక్టివ్గా ఉంటారో గమనించుకోండి. సత్యనారాయణ రాజు చెప్పింది ఎంత వాస్తవమో ఎక్స్పీరియన్స్ అవుతుంది. ఇలాంటి విషయాలు ఎవ్వరూ మీకు చెప్పరు. ఏ టీవీల్లో వీడియోలు ఎక్కడా ఉండవు. ఎందుకంటే ఎవరు ఇట్లాంటి ప్రాక్టీస్ చేయరు. మన భారతీయ సంస్కృతి, న్యాచురోపతి విధానం ఇట్లాంటివన్నీ కూడా వీటినే ఫోకస్ చేస్తుంది కాబట్టి నేను అందిస్తున్నాను అలాంటి సలహా. నేను ఆచరించి ఎక్స్పీరియన్స్ చేసి చూస్తున్నాను కాబట్టి మీ అందరికీ డైరెక్షన్ ఇస్తున్నాను. అనుభవించి చెప్పిన సత్యాలు ఎప్పటికీ ఫలితాన్ని ఇస్తాయి, అసత్యాలు ఎప్పుడూ కావు. అందుకని అలవాటైన ఆహారపు అలవాట్లను కూడా మన సుఖం, శాంతి, ఆరోగ్యంగా ఉండటం కోసం మనం ఇలా మార్చుకుంటే మంచిదని అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.